Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
Darsi నియోజకవర్గం పరిధిలోని కురిచేటలోని ఆర్డబ్ల్యూఎస్ వాటర్ స్కీమ్ పంపు హౌస్ను, ఫీల్డ్ బెడ్లను ఆర్డబ్ల్యూఎస్ అధికారులు ఎస్సీ షేక్ మద్దన అలీ, ఏఈ బసవరాణి తదితర అధికారులతో కలిసి టీడీపీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి పరిశీలించారు. ప్రజలకు త్రాగునీటి అవసరాలు తీర్చేందుకు అధికారులు కృషి చేయాలని కోరారు. ఫీల్డ్ బెడ్లను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ, పైప్ లైన్లను చూసుకుంటూ, అవసరమైన చోట మరమ్మతులు చేస్తూ ప్రజలకు త్రాగునీటికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని అధికారులను కోరారు. మన ప్రజా ప్రభుత్వానికి ప్రజల దీవెనలతో పాటు ప్రకృతి దీవెనలు కూడా ఉన్నాయన్నారు. పుష్కలంగా వర్షాలు, డ్యాముల నిండా నీరు, సకాలంలో సాగుకు సాగునీరు, తాగునీరు ప్రజలకు మేలు చేయాలని సంకల్పంతో వచ్చిన మన కూటమి ప్రభుత్వానికి ప్రకృతి కూడా కరుణ చూపిందన్నారు. మంచి చేయాలని లక్ష్యంతో మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువ నాయకులు నారా లోకేష్ నిత్యం ప్రజల కోసం కష్టపడుతూ చూస్తున్నారని తెలియజేశారు.